అన్న జగన్మోహన్ రెడ్డితో పోరాటానికి సిద్ధమవుతున్నారు చెల్లెలు షర్మిల. తన బాబాయి yv subba reddy రాయబారానికి వెళ్ళినా కానీ షర్మిల తగ్గేదే లే అంటూ సమాధానం ఇచ్చారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు ys sharmila ఇంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఆవిడ ఈ నిర్ణయం తీసుకోవడం వెనక ఎవరైనా సూత్రధారులు ఉన్నారా? ఉంటే ఆ సూత్రధారులు ఎవరు అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్కారం కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
సార్, అన్న జగన్మోహన్ రెడ్డితో పోరాటానికి చెల్లెలు షర్మిల సిద్ధమవుతున్నారని, బాబాయి yv subba reddy రాయబారానికి వెళ్ళినా కానీ షర్మిల తగ్గేదే లే అంటూ సమాధానం ఇచ్చారంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో అసలు షర్మిల గారు అంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏంటి? ఆవిడ నిర్ణయం వెనుక ఎవరైనా సూత్రధారులు పాత్రధారులు ఉన్నారా? ఉంటే వారెవరు అంటే ఏం చెప్తారు సార్?
మంచి ప్రశ్న అడిగారు మన కృష్ణ గారు. పిల్లినైనా బోన్లో పెడితే ఏమవుతుందండి?
పులి అవుతుంది అంటారు.
పులి అవుతుంది అంటారు. ఇప్పుడు షర్మిల గారి సంఘటన కూడా మనం దానికి సమానంగా తీసుకోవాలండి. తర్వాత ఇప్పుడు సుబ్బారెడ్డి గారు నిర్వహించిన రాయబారం ఘోర విఫల ప్రయత్నం అయినా కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక తీవ్రమైన మలుపులు, కుదుపులు, ఒక చరిత్రాత్మకమైన నిర్ణయ నిర్ణయంగా, ఒక సంఘటనగా మిగిలిపోనుందండి ఇది. ఈ సంఘటన ఆమె తిరస్కరించడం అనేది. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే, ఆమె వ్యక్తిత్వం ఎవరో చెప్తే వినే వ్యక్తో, ఎవరో చెప్తే రకరకాల పద్ధతులు మార్చుకునే వ్యక్తో కాదు. ఆమెకంటూ కొన్ని స్థిరమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిత్వం ఉంది. ఆమె రాజశేఖర్ రెడ్డి గారి కుమార్తె అనేది మనం గమనంలో పెట్టుకోవాలండి. అందులో రాజశేఖర్ గారి అంశ అనేది ఆమెలో అడుగడుగునా కనపడుతుంది, అంగుళం అంగుళంలో ఆమె అంశ అంటే ఆమె రాజశేఖర్ గారికి ఒక గారాల పట్టి. అటువంటి షర్మిల గారు ఆమె స్వ స్వయంగా మన తెలంగాణలో కూడా ఇక్కడ ఒక ప్రయత్నం చేయటానికి వచ్చారంటేనే ఆమె యొక్క ధైర్యం, ఆమె యొక్క విజన్ మనం అర్థం చేసుకోవాలి. ఆమెకి ప్రతి విషయంలో ఒక క్లారిటీ ఉంది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అన్నయ్య అనే ఒక ప్రేమతో ఆమె చేసిన త్యాగం కూడా చాలా గొప్ప త్యాగం. ఇప్పుడు చెల్లెల కోసం ఆయన చేసిన త్యాగం అనేది మనకి ఎక్కడ కనపడదు. కానీ ఆయన్ని ముఖ్యమంత్రి చేయటానికి ఆమె పాదయాత్ర చేయటం, తల్లితో కలిసి చాలా కష్టపడ్డారు. భారతీ రెడ్డి గారి కన్నా కూడా యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటంలో షర్మిల గారి పాత్ర బాగా ఉంది. నెక్స్ట్ తల్లిగా విజయం గారి పాత్ర ఉంది. వీళ్ళిద్దరినీ కూడా తెలుగు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు బాగా ఆదరించారు. ఎందుకు ఆదరించారంటే ఎప్పుడు కూడా విజయమ్మ గారు ప్రజా జీవితంలోకి రాలేదు, జగన్ బాబుని ముఖ్యమంత్రి చేయమని అడగటానికి మాత్రం వచ్చింది. ఈమె జగనన్న వదిలిన బాణాన్ని అని తన్ని తను ఫోకస్ చేసుకోవాలి. ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు ఇవాళ తన్ని తను ఫోకస్ చేసుకుంటుంది. తను ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని కనుక ఫోకస్ చేసి చేస్తే నా గురించి నా నా భవిష్యత్తు గురించి నా భరోసా జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంటుంది అనుకుని ఆమె పొరబడింది. ఆ నిర్ణయంతో ఆమె కంగుతింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిఫలం ఈమె ఏ విధంగా కూడా స్పందించలే. జగన్మోహన్ రెడ్డి గారు ఈమె రాజకీయ భవిష్యత్తుని జాగ్రత్తగా పదిలపరచడంలో అసలు ఈమె ఎలా ఉంది అని కూడా ఆయన ఆలోచించలేదు. తర్వాత సహజంగా
అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయిన తర్వాత YSRCP భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారబోతుంది అంటూ అందరూ భావించిన తరుణంలో నేను అన్న వదిలిన బాణాన్ని అంటూ కూడా షర్మిల గారు బయటికి రావడం, తర్వాత మూడు వేల కిలోమీటర్లకు పైగా పాదయాత్ర చేయడం, పార్టీని బలోపేతం చేయడం, ఉప ఎన్నికల్లో గెలిపించడం, తర్వాత మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా ఆవిడ క్రియాశీలకంగా మంచి పాత్ర పోషించడం, ఇవన్నీ చూస్తూ వచ్చాం. ఇంత హెల్ప్ చేసినటువంటి షర్మిలకు జగన్మోహన్ రెడ్డి అసలు అంటే ఏ పదవి కట్టబెట్టలేదు.
అదే కదా
ఈవెన్ తన వాటాలు, ఆస్తులు వాటా కూడా ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్లుగా ఆవిడతో దురుసుగా ప్రవర్తించారంటూ కూడా గతంలో కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో yv subba reddy గారిని ఉద్దేశించి షర్మిల గారు ఈరోజు అసలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు కష్టంలో ఉన్నాడని చెప్పి నువ్వు నా దగ్గరికి రాయబారిగా వచ్చావు, ys sharmila కష్టంలో ఉన్నప్పుడు నువ్వు బాబాయిగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు, రాయబారిగా ఎందుకు నా కష్టాన్ని వివరించే ప్రయత్నం చేయలేదంటూ కూడా ప్రశ్నించిందంటూ ఒక వార్త వచ్చింది సార్. దీన్ని ఎలా చూడొచ్చు?
ఎలా చూసేదే ఉందండి, ఇవన్నీ హండ్రెడ్ పర్సెంట్ వాస్తవాలు. ఇప్పుడు ఆమె ఒక అన్న వదిలిన బాణ ఆ రోజున తన రాజకీయ భవిష్యత్తు అంతా కూడా అన్న జాగ్రత్తగా చూసుకుంటాడని నమ్మి ఆయన ముఖ్యమంత్రి చేసింది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సహజ సిద్ధంగా జరగాల్సిన కార్యక్రమాలు కూడా ఆయన చేయలేదు. ఇప్పుడు తండ్రి చనిపోయారు, తర్వాత ఆస్తులు అట్లాగే ఉన్నాయి. ఆస్తులకు సంబంధించి వీళ్ళ ముగ్గురు కూర్చుని మాట్లాడుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది కదండి. ఆయనకి ఎంత వస్తో ఆమెకు కూడా అంతే వస్తుంది కదా. ఇప్పుడు జగన్ రాజశేఖర రెడ్డి గారి ఆస్తిలో ఎన్టీ రామారావు గారు ఆడపిల్లలకు కూడా సమానమైన ఇది ఇచ్చాడు కదా, ఎనభై మూడులోను అనుకుంటా, ఎనభై నాలుగులోను ఆయన చట్టమే చేశాడు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా అదే చట్టాన్ని అమలు చేసింది. అట్లాంటప్పుడు ఆమెకు సహజ సిద్ధంగా జరగాల్సిన న్యాయం కూడా జరగలేదు. రాజ్యసభ టిక్కెట్లు ఇచ్చాడా, లేకపోతే ఎమ్మెల్సీ చేసి మినిస్టర్ ఇచ్చాడా, లేకపోతే పార్టీ అధ్యక్షురాలను చేశాడా, ఇవన్నీ తర్వాత విషయాలు. ఆమె అక్కడ ఏమీ న్యాయం జరగలేదు. ఏదో ఒకటి నేను కష్టపడి కనీసం తెలంగాణలో అన్నా కూడా రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానాన్ని వాడుకుని ఇక్కడైనా ఏదైనా స్థిరపడతా అని ప్రయత్నిస్తే ఇక్కడ కూడా ఆయన అడ్డుకాలు పెట్టాడు. ఇక్కడ కూడా ఆమెను ముందుకు వెళ్ళనివ్వకుండా చేశాడు. ఆమెని క్రేన్లో పెట్టుకుని కారు లాక్కెళ్ళిపోయినప్పుడు కూడా కనీసం ఆయన పేపర్లో వార్త కూడా సాక్షిలో ఆ పేపర్లో వార్త కూడా వేయనివ్వలా.
ప్రధానమంత్రి మోడీ గారు అడిగాడు, ఏమయ్యా మీ చెల్లెల్ని ఈ విధంగా వాళ్ళు హింసిస్తే అవమానపరిస్తే నువ్వు స్పందించలేదని. ఢిల్లీలో ఉన్న మోడీ గారు స్పందించాడు కానీ ఈయన స్పందించలేదు. తర్వాత ఈయన ఈ రాజకీయ ఇక్కడ తీసుకున్న నిర్ణయాన్ని గురించి సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడాడు, ఆయన మాట్లాడలేదు, బాబాయ్ అయిన సుబ్బారెడ్డి గారు మాట్లాడలేదు. అవన్నీ ఆమె అడిగిందంట మొన్న వెళ్ళినప్పుడు, మీకు ఇవాళ నేను గుర్తొచ్చానా, నేను రోడ్డున ఆయన అడిగింది చెప్పింది ఏంటంటే, అమ్మ జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి గారి కుటుంబం నువ్వు ఇట్లా కనుక చేస్తే రోడ్డును పడుతుందంటే, రోడ్డుని ఇవాళ పట్టడం ఏంటి, ఎప్పుడో పడింది, నేను రోడ్డును పడ్డ రోజే నేను రాజశేఖర రెడ్డి కుటుంబంలో బిడ్డను కాదా, నేను వెళ్ళి తెలంగాణలో ఆక్రోశించినప్పుడు మీకు వినపడలేదా, నేను నా ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు మీరు వినపడలేదా, సజ్జల రామకృష్ణారెడ్డి నా గురించి వ్యాఖ్యానం చేసి నన్ను తెలంగాణలో కూడా బలహీనపరిచినప్పుడు ఆ రోజు మీకు వినపడలేదా, సజ్జల రామకృష్ణారెడ్డి మన కుటుంబంలో సభ్యుడా, అతను ఎందుకు మాట్లాడాడు, ఆయనకి ఏం అర్హత ఉంది, మాట్లాడితే నా అన్న మాట్లాడాలి, లేకపోతే మీరు బాబాయిగా మీరు మాట్లాడాలి, ఇవన్నీ కనపడకుండా ఇవాళ వచ్చి మీరు నన్ను మాట్లాడుతున్న ఏమని రాయబారానికి వచ్చారు, నేను పడుతున్న కష్టం ఇప్పుడు మీరు చెప్పినవన్నీ ఆమె అడిగింది. ఏది నేను తెలంగాణలో ఇబ్బందులు పడుతున్నప్పుడు, లేకపోతే పార్టీ పెట్టుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నప్పుడు నా దగ్గరికి వచ్చి అమ్మ మరి నీకేమన్నా ఆస్తులు పాస్తుల గురించి మీరు ఆ రోజు ఎందుకు రాయబారం చేయలేదు, ప్రతి వాళ్ళు నా గురించి మాట్లాడేవాళ్ళేనా ఆ పార్టీలో, ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు సజ్జల్ని, నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, అదేదైనా ఉంటే మా కుటుంబ సమస్య మేము మాట్లాడాలి అని అది ఆ రోజు మీ గాలి పోలేదా ఆంధ్రప్రదేశ్లోనూ బయట వాళ్ళు మన కుటుంబ విషయాలు మాట్లాడితే. తర్వాత వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసు విషయం తర్వాత ఆ రోజే రాజశేఖర్ రెడ్డి కుటుంబం రోడ్డును పడలేదా, ఎవరికి తెలీదు ఈ రహస్యం ఎవరు చంపారనేది. ఆ రోజు ఆయన చంద్రబాబు మీద వాళ్ళ మీద వీళ్ళ మీద అని వేసాడు, మరి ఆయనే కదా ముఖ్యమంత్రి అయింది, కేసు పెట్టించాడా అని అడిగిందండి. అడిగితే పెట్టలేకపోయారు. ఎందుకు పెట్టలేదు, ఆయన ఏమైనా కాపాడే ప్రయత్నం మీరు చేస్తున్నారా అని అడిగిందండి. తర్వాత సొంత కుటుంబ సభ్యులైనా సరే మనం న్యాయం మాట్లాడాలి కదా, బాబాయ్ మా బాబాయ్ మా చిన్నాన్న చచ్చిపోతే అసలు ఎవడు చంపాడు, ఎవడన్నా సరే మన రక్త సంబంధికుడైనా సరే మనం కుటుంబాన్ని అతన్ని ఉరికి స్తంభం ఎక్కించినప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబ విలువ దక్కేది. రాజశేఖర రెడ్డి గారు న్యాయంకి నిలబడ్డాడు కానీ ఇట్లాంటి అన్యాయాలకు నిలబడలేదు. ఆ న్యాయానికి నిలబడబట్టే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ముఖ్యమంత్రి అయ్యాడు. ఆయనకుండా పరపతిని ఉపయోగించుకుని అయ్యాడు తప్ప మా అన్న పరపతి కాదు కదా ఇది. ఇలా అన్ని విధాలు అడిగిందంట ఆమె. మీరు ఇవాళ వచ్చి బాబాయ్ నన్ను అసలు ఎట్లా అడగగలుగుతున్నారు, ఆయనకు వస్తేనే కష్టం, అప్పుడు మీరు అన్నారు చూసారా, నా కష్టం కష్టం కాదా, అసలు నేను ఎంత రోడ్డును పడ్డాను, తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఉండి ఆయన ఆర్థికంగా ఎట్లాంటి స్థితిలో ఉన్నాడు, ఇవాళ నా పరిస్థితి ఏంటి, నా బిడ్డల పరిస్థితి ఏంటి, నేను మొన్న రెండు ఎకరాలు మూడు ఎకరాలు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోవటానికి ఇడుపులపాయలో నా బిడ్డలను తీసుకెళ్ళి రిజిస్ట్రేషన్ చేశాను. మరి వాళ్ళకి ఎన్ని వేల ఎకరాలు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి, నా బిడ్డలకి ఏముంది, ఇవన్నీ ప్ర వచ్చినాయి అంటండి. తర్వాత తల్లిని గౌరవాధ్యక్షురాలుగా తీసినప్పుడు ఆ సభలో మీరు లేరా, మరి మీరు నివారించొద్దా, మా అమ్మ మీకు వదిన గారే కదా, మరి నాన్న లేడు, మరి నాన్న లేనప్పుడు అమ్మకి మానసికంగా ఆ మాత్రం బలం కూడా లేకుండా ఆ రోజున నిండు బహిరంగ సభలో ఆమెని అంత కళ్ళనీళ్ళు పెట్టి బయటకు పంపారు. ఈ ప్రశ్నలు అన్నీ వచ్చినాయండి. ఇప్పుడు మీరు అడిగినవి అన్నీ వచ్చినాయి. దానికి ఏది కూడా సుబ్బారెడ్డి గారు కూడా సమాధానం చెప్పలేని పరిస్థితి.
సార్, అంటే ys sharmila గారి నిర్ణయం వెనుక ఎవరైనా సూత్రధారులు ఉన్నారా? ఇంత కఠిన నిర్ణయం ఒక్కరే తీసుకున్నారా అంటే ఏం చెప్తారు?
ఆమె పడ్డ బాధలకి ఇంకా ఇంకెవరు అక్కర్లేదండి. ఇప్పుడు ఇన్ని ప్రశ్నలు కాదు, ఇంతకన్నా త్రిబుల్ ప్రశ్నలు అడిగిందని కూడా నా దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఆమె పడ్డ బాధలకి ఇంకొకళ్ళు చెప్పాల్సిన అవసరమే ఉందండి. ఇప్పుడు ముంజేతి కంకణానికి అర్థం ఎందుకని ఆమె స్వయంగా అనుభవించింది ఈ క్షోభ, మానసిక క్షోభ అనుభవించా అని కూడా చెప్పింది ఆమె. అది చిన్న మాట అండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముద్దుల బిడ్డగా ఆమె పెరిగి అసలు మానసిక క్షోభ పడాల్సినంత అవసరం ఆమెకి ఎందుకు వచ్చిందండి? ఇప్పుడు డబ్బులు ఇవన్నీ దశకాల తర్వాత మాట అండి. సొంత కుటుంబ సభ్యురాలు తెలంగాణ వెళ్ళి అక్కడ పార్టీ కోసం ఇంత తిప్పలు పడుతుంటే అవతల ముఖ్యమంత్రి నీకు మిత్రుడయ్యుండి కనీసం అక్కడ జరిగిన పరాభవాలు కానీ అన్యాయాలు కానీ నీ సొంత పేపర్ ఉండి మిగిలిన అందరి గురించి ఇంత రాస్తున్నావు కదా, అసలు ఆమె గురించి ఇంత వార్త కూడా రాయలేదని కూడా అడిగిందంట. టీవీల్లో చూపించలేదు నాది. తర్వాత ఆ రోజు మరి బాణం అని నన్ను వదిలినప్పుడు నేను మాట్లాడినప్పుడు టీవీ ఎంత ప్రసారం చేసింది, ఇప్పుడు నా సొంతానికి వెళ్ళినప్పుడు మరి టీవీలో ఆయనకు పోయేది ఏముంది, నన్ను కూడా చూపించవచ్చు కదా, ఆ ఆస్తి అంతా మా నాన్న ద్వారా వచ్చిన ఆస్తే కదా, ఇవన్నీ అడిగింది. ఇంకా అనేకం ఆమె బాధ. ఇప్పుడు ఆ రోజు ద్రౌపది మయసభలో అడిగిన ప్రశ్నలు, అంటే కౌరవ సభలో అట్లాంటి ప్రశ్నలు అనేకం అడిగితే అసలు సుబ్బారెడ్డి గారు ఒక్కదానికి కూడా సమాధానం చెప్పలేని పరిస్థితిలో తల వంచుకుని వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారితో ఇది అయ్యే సాధ్యం కాదు, ఎందుకంటే ఆమె కనుక ఇవాళ మళ్ళీ ఇవన్నీ మర్చిపోయి వెళ్ళి అక్కడ కనుక చేరింది అనుకోండి, సపోజ్ అనుకుందాం జస్ట్ ఫర్ డిస్కషన్ సేక్, ప్రజలు ఇక షర్మిల గారిని నమ్ముతారండి? ఇప్పుడు ఆమె నేను తెలంగాణ బిడ్డని, తెలంగాణ కోడల్ని, నా భవిష్యత్ అంతా తెలంగాణతో ముడిపడి ఉంది, నేను ఇక్కడే తాడో పేడో సావో రేవో తేల్చుకుంటానని చెప్పిన మనిషి మళ్ళీ ఇవాళ వెళ్ళిపోయి ఆయనతోనే రాజీ పడితే, కనీసం ఇవాళ కాంగ్రెస్లో చేరితే ఒక అందుకు చేరానని ఆయన చెప్పగలదు. నా తండ్రి అహరహం కోరుకున్నాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవ్వాలని, కానీ ఆయన జీవితకాలంలో జరగలేదు, అకస్మాత్తుగా ఆయన చనిపోయారు. ఆయన ఆశయం జ నెరవేర్చడానికైనా కూడా నేను రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయ్యే వరకు నేను కాంగ్రెస్ను వదలను, మా పార్టీ మా ఫ్యా కుటుంబం ఈ స్థితికి వచ్చిందంటే, మా అన్నయ్య ఈ స్థితిలో ఉన్నాడంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభావం ఉందని చెప్పుకోవటానికన్నా ఫేస్ ఉంటుంది కదా కృష్ణ గారు. ఇప్పుడు షర్మిల గారు అంటే చిన్న లైట్ వెయిట్ కింద తీసేయడానికి వీల్లేదు. ఆమెకి అధిష్టానం కూడా అంత ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఇవాళ ఆమె ఒకసారి కనుక పార్టీలో చేరితే ఆంధ్రప్రదేశ్కి పరిమితం అయ్యే పర్సన్ కాదు ఆమె. ఆమె ఒక రకంగా జాతీయ స్థాయిలో కూడా ఒక మహిళా నాయకురాలుగా ప్రొజెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో ఆమెకి న్యాయం జరుగుతుందన్న ఆశ ఏ ఎక్కడా లేదు. ఒక రకంగా విజయమ్మ గారు కూడా నిలబడతారా లేరో తెలియని పరిస్థితుల్లో ఆమె ఉన్నారు. ఇవాళ కొడుకు మీద ప్రేమతో విజయమ్మ గారు కూడా రేపు షర్మిల గారు గట్టి నిర్ణయం తీసుకున్న తర్వాత షర్మిల గారు వెనక ఉండకపోవచ్చు. మొన్న తెలంగాణలో అప్పుడు ఉంటానన్నారు, కానీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళినప్పుడు ముఖ్యమంత్రి షర్మిల అన్నా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి అన్నా ఉండాలి. అప్పుడు కొడుకా కూతురా అనేటప్పుడు కూడా తల్లిగా విజయమ్మ గారు ఒక రకంగా బ మనసు ఇదయ్యి జాలిపడి కొడుకు మీద ఎప్పుడైనా తిప్పొచ్చు. కానీ షర్మిల గారు వాళ్ళ రా తన రాజకీయ అది అడిగింది ఆమె, నా రాజకీయ భవిష్యత్తుని బలిపెట్టా బలిపెట్టాను ఇది ఆయన కోసం, కానీ ఇవాళ నా రాజకీయ బలి ఇంకా కూడా బలిపెట్టాలా అని అడిగితే ఏం మాట్లాడతాడైనా, ఇప్పటికైనా నన్ను నన్నుగా బతకనివ్వమని అడిగింది ఆమె. అంటే సొంత నిర్ణయాలు తీసుకోమని. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో ఇది ఈ రాయబారం విఫల రాయబారం అయినా కూడా రాజకీయ పరిణామాలని ఆంధ్రప్రదేశ్లో మార్పు తీసుకురావటం ఇది ఒక ఘట్టంగా ఉపయోగపడుతుందని అయితే మనం భావించాల్సి ఉంటుంది కృష్ణ గారు.
Okay okay sir, thank you so much.
Thank you Krishna గారు, నమస్కారం.